Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి ఇది దొండకాయ ఫ్రై అండి. ఇది ఎక్కువగా ఫంక్షన్స్లోనే చేస్తుంటారు. ఈ ఫంక్షన్స్లో చేసే పద్ధతిలో చేద్దామని చెప్పి చేసి చూపిస్తున్నాను. దీనికి కావాల్సింది పావు కేజీ దొండకాయలు, 100 గ్రాములు శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు, కారం, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవేనండి దీనికి కావాల్సింది. ఫస్ట్ దొండకాయల్ని శుభ్రంగా కడిగి ఆరపెట్టి సన్నగా చీలికల్లాగా చేసుకోవాలి. ఈ కూరకు వచ్చేసి లైట్గా పండినా పర్వాలేదండి, దొండకాయలు ఫ్రై అవుతున్నాయి కదా, బాగుంటుంది. అలా సన్నగా కట్ చేసుకున్న దొండకాయల్ని ఒక గిన్నెలోకి పోసేసుకొని అందులోకి రుచికి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర ఒక టీ స్పూన్ అంతండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు. చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు ఈ కూర చేసామంటే. ఉత్తదే తినేస్తారండి కూర, అంత రుచిగా ఉంటుంది. మాకు కారం ఎర్రగా ఉంటుంది కానీ ఘాటు ఉండదండి, అందుకని ఒక్కరవ్వ ఎక్కువ వేస్తున్నాను, అసలు ఘాటు ఉండదు. ఇప్పుడు నీళ్ళేం పొయ్యక్కర్లేదండి. నీళ్ళేం పొయ్యకుండానే శనగపిండిని అట్లాగా వేసేసుకొని, ఇంకా కావాలంటే స్పైసీగా ఇంకా కరకరలాడుతూ రావాలంటే కొంచెం బియ్యపిండి కూడా వేసుకోవచ్చండి. నేను శనగపిండి ఒక్కటే వేశాను. అందులో ఉన్న తడికే ఆ శనగపిండి అంతా ముద్దలాగా వచ్చేస్తుంది. ఇట్లా ముద్దగా వచ్చిన దాన్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద పాన్ పెట్టి నూనె పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా పోసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి వేరుశనక్కాయ గుళ్ళను వేసి వేగించుకోవాలి. వేరుశనక్కాయ గుళ్ళు కూడా వేస్తే బాగుంటుందండి కూరకి, అందుకని చెప్పి వేరుశనక్కాయ గుళ్ళు, కరివేపాకు వేగించుకొని పక్కన పెట్టుకోవాలి ఫస్ట్. అవి బాగా వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసి, ఎండాకాలం కదండి, ఫ్రెష్గా ఉండనే ఉండట్లేదు, ఎంత చేసినా కరివేపాకు అయితే డ్రై అయిపోతుంది. ఇంకా అదే వాడుకుంటున్నామండి. అది కూడా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. వాటిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఈ దొండకాయల్ని కలిపి ఉంచాం కదండి ముక్కల్ని, వాటిని పకోడీలాగా అలా అలా వేస్తూ ఉంటే అయ్యే విడిపోతాయండి, మనం ఏం చెయ్యక్కర్లేదు.
అట్లా వేసుకొని ఒక 2 నిమిషాలు కదిలించకుండా ఉంచితే అవి బాగా ఫ్రై అవుతాయండి. లేకపోతే దానికి పట్టిన శనగపిండి అంతా అడుక్కి దిగిపోతూ ఉంటుంది. మామూలుగా కూడా దిగుతుందండి ఇట్లా చేసినా, కానీ కొంచెం ముక్కలకి పట్టుద్ది. ఇదిగోండి, ఒక 10 నిమిషాలు పట్టిందండి. ఎక్కువ హై మంట మీద వేగిస్తే నలుపు వస్తుందండి, అందుకని ఒక మీడియం మంట మీద ఫ్రై చేశాను. ఫ్రై చేస్తే అవి కూడా ఇందాక వేరుశనక్కాయ గుళ్ళు వేసుకున్న బౌల్లోకి వేసుకోవటమేనండి. ఈ మొత్తం తీసి అంత జాగ్రత్తగా చేసినా కొంచెం దిగిందండి. మళ్ళీ వేసుకుంటున్నానండి పకోడీని. పిల్లలైతే అసలు వదిలిపెట్టరండి, ఇటు చేస్తూ ఉంటే అటు లాక్కొని తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటాయండి అవి. ఇట్లా వేసుకొని అక్కడ పెట్టి ఉంచితే అన్నంలోకి తినటానికి, సాంబార్లో నంచుకోవటానికి, దేనిలోకైనా సూపర్గా ఉంటాయండి. రెడీ అయిపోయాయండి దొండకాయ ఫ్రై కర్రీ రెడీ. ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.